వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. సత్యనిష్ట, ధర్మనిష్ట, త్యాగనిష్ట, వ్రతనిష్టకు పురాణ వాంగ్మయములో ప్రత్యేక స్థానం. భీష్మ పితామహుడు మనం కురు పితామహుడు. ప్రవృత్తి నివృత్తి మార్గంలో ఎలా పుట్టాం, ఎలా సంచరించాం, ఎలా నిష్క్రమించాం అనేవి చరిత్రగా మిగులుతాయి. అలాంటివే రామాయణ మహాభారత చరిత్రలు. ముగ్గురు రాముల ముచ్చట కథలు. భార్గవరాముడు అంటే పరశురాముడు, దశరథరాముడు, ఈ రెండు అవతారాలు ఒకే అవతారంలో కలవటం మనం చూస్తాం. అది త్రేతాయుగం నాటి రామాయణం. ఇక ద్వాపరయుగం కృష్ణావతారంలో శంతనరాముడు భీష్మ పితామహుడైనటువంటి ఈ వసుశక్తి కలిగినటువంటి అష్టవసువుల్లో ఒకడుగా ఉండి వశిష్ఠుని శాపానికి గురయ్యి చివరికి ఈ యొక్క భూమిని విడిచే పరిస్థితిలో వాళ్ళు గంగని ప్రార్థించి గంగ కడుపున పుట్టి మళ్ళా వాళ్ళ లోకానికి చేరుకునేటువంటి వరాన్ని పొందారు. కానీ ఒక్కతన్ని మాత్రం ఆఖరి వాడిని ఉంచారు. ఆఖరి వాడు మిగతా వస్తువుల యొక్క శక్తినంతా పొంది భూమి మీద జీవించాడు. ఆయనే శంతను కుమారుడిగా శంతన రాముడు. ఈ ముగ్గురు రాములు మొదటి ఇద్దరు రాములు అంటే దశరథ రాముడు, భార్గవరాముడు. పితృవాక్య పరిపాలనకు భార్గవరాముడు, పితృవాక్య పోషణకై దశరథరాముడు. అక్కడ తేడా గమనించాలి. పితృవాక్య పాలనం మాతృశిరచ్ఛేదనం అని చెప్తారు భార్గవరాముడికి. అదే దశరథరాముడైతే తండ్రి అప్రతిష్ట పాలవకూడదు, ఆయన కైకేయికి ఇచ్చిన మాట కనుక తప్పితే సత్యవాక్య పాలన పోషణలో తేడా వస్తుందని చెప్పి ఆయన ఆ మాటని తల్లికి పెడతల్లి తన తల్లి కన్నా ఎక్కువగా పెంచిన కైకేయి తల్లిని గౌరవించి అరణ్యాలకు వెళ్ళటం మనకు కనపడుతుంది. దశరథుడు తండ్రి సత్యవాక్య పాలన కోసం కష్టపడ్డాడు. కనుక ఇక్కడ మనం ఈ ఉదాత్తమైన చరిత్రలు వహించేటప్పుడు మనకి ఈనాటి విషయం మార్గ శుద్ధ అష్టమి భీష్మాష్టమి, అలాగే మార్గశుద్ధ ఏకాదశి భీష్మేకాదశి, ఈ రెంటికి సంబంధించినటువంటి ఈ శంతన రాముడు భీష్ముడి యొక్క ఉదాత్త చరిత్రనే మనం స్మరించుకోవాలి. అంటే ఆయనకి ఎన్నో అడ్డంకులు జీవితంలో గెలిచిన దృఢమైన నిష్ట, సత్యనిష్ట, ధర్మనిష్ట, వ్రతనిష్ట ఇవన్నీ గాంగేయుడు. ఆయన భీషణ ప్రతిజ్ఞ చేశాడు కనుక భీష్ముడిగా మారాడు. ఎందుకు చేయాల్సి వచ్చిందంటే త్యాగ నిరతి, రాజ్య త్యాగం, వైవాహిక జీవితం అంతా త్యాగం చేశాడు. దానికి అనుగుణంగా వ్రతనిష్ట. మా తండ్రి మనస్సు తెలుసుకుని మానసికంగా ఎందుకైనా అంత బాధపడుతున్నాడని చెప్పి తండ్రి రథసారథి ద్వారా తెలుసుకుని ఆ యొక్క దాసరాజు దగ్గరికి వెళ్ళి తన కుమార్తెనిమ్మంటే అతను చెప్పాడు. అనేక షరతులు పెడితే అన్ని షరతులకి ఉదాత్తంగా అంగీకరించాడు. మీరు క్షత్రియులు, బలవంతులు, భవిష్యత్తులో నువ్వు పెళ్లి చేసుకుంటే నా కూతురికి కలగబోయే పిల్లలకి నీ పిల్లల వల్ల ఇబ్బంది కలగచ్చు కదా అంటే ఆయన ఏం చెప్పాడంటే, నువ్వు రాజ్యాన్ని ముందర నా కూతురు పుట్టిన పిల్లల వాళ్ళకే రాజ్యాభిషేకం చేయాలంటే అంగీకరించాడు. అంటే రాజ్యత్యాగం. రెండు, ఆ యొక్క పిల్లలు బలవంతులైన నీ పిల్లలు క్షత్రియులు అవడం చెప్తే అంటే అసలు వివాహం చేసుకుంటే కదా పిల్లల ప్రసక్తి, నేను వివాహమే చేసుకున్నాడు. ఇలాంటి భీషణ ప్రతిజ్ఞతో సువర్ణాక్షరాలతో రాయబడ్డ చరిత్రంగా ఉన్నాడు. ఇంత ఆనందాన్ని కలిగించిన కుమారుడికి తండ్రి ఇచ్చింది ఏమిటంటే స్వచ్ఛంద మరణం. అయితే ఆఖరి ఊపిరి వరకు ఒక కోరిక కోరాడు తండ్రి కుమారుణ్ణి. కురు సామ్రాజ్య పరిరక్షణ సంఘటితంగా ఉంచాలి, ప్రశాంతతగా ఉంచాలి. కనుక జీవితాంతం అవిరామ పోరాటం, శక్తి సామర్థ్యాలతో సంఘటిత సాధనతో అలుపు సెలుపు లేక పోరిన పోరు ఆ చర్య తెలుసుకుంటే ఎవరైనా సరే కంటతడి పెట్టక తప్పదు. ఏనాడు సుఖపడిన తీరు, ధర్మనిష్ట సత్యనిష్టలే శ్వాసలుగా మార్చుకున్న మహనీయమూర్తి భీష్ముడు. శర తల్పము మీద కూడా విష్ణు సహస్రనామ స్మరణ, ఆపై అనుస్మృతి. అనుస్మృతి అంటే ఎడతాగకుండా కొనసాగించేటువంటి స్మృతి. భగవత్చింతనలో పరాకాష్ట, ఉత్తరాయణ పుణ్యకాలం వరకు వేచి ఉండటం. ఈ యొక్క దేహం ఉందే, ఈ లోపల ఉన్న దేహి లేక ఆత్మ పరమాత్మతో అనుసంధానం చేసి ఆ స్థితిలో కూడా భగవాన్ కృష్ణ పరమాత్మకై ఆదేశానుసారం శరతల్పము నుంచి విష్ణు సహస్రనామ స్తోత్ర బోధ. మాఘబహుళ అష్టమి నిర్యాణం కాని కృష్ణ పరమాత్మ ఆదేశానుసారం ఏకాదశి, మాఘశుద్ధ ఏకాదశిని ఆయన కేటాయించి ప్రత్యేక ఏకాదశిగా, భీష్మ ఏకాదశిగా చరిత్రలో మిగిలిపోయింది. ఆయన చరిత్ర లోతుగా అధ్యయనం చేస్తే విన్నా తెలుసుకున్నా అందరూ ఆయనకి జల తర్పణాదులు ఇవ్వుటకు సరైన మర్యాద. ఆయన జీవితంలో ఎన్ని సవాళ్లు ఎదురైనా చెక్కు చెదరక నిలిచిన ధీరుడు. ధర్మనిరతి చాలా విశేషం, ఆదర్శం. ధర్మనిరతి అంటే కాంచనం కామినీ రహితముగా రాజ్యం వచ్చినా ఆయన ధర్మకర్తగా ఉన్నాడు కానీ ఏనాడు ఏ సుఖాలు అనుభవించలేదు. ఒక ధర్మకర్తగా కౌరవ సామ్రాజ్యంలో పర్యవేక్షించాడు. ధృతరాష్ట్రుని కొలువులో ఉండే స్థితిని తెచ్చుకున్నాడు. ధర్మ పరిరక్షణకై గురువు పరశురామునితో కూడా యుద్ధం చేశాడు. ఆయన చెక్కు చెదరని గురుభక్తి ధర్మ పోరాటం 22 రోజులు యుద్ధం చేశాడు. తన వల్ల అన్యాయం జరిగిందని తనకు న్యాయం చేయమని చెప్పి కాశీ కుమార్తె రాజు కుమార్తె అంబ, అంబిక, అంబాలికలో పెద్దదైన అంబ ఆయన గురువు అయినటువంటి పరశురాముడు చెప్తే పరశురాముడితో ధర్మ పోరాటం చేసి చివరికి 22 రోజుల యుద్ధం చేసి ఆయన విజయాన్ని సాధించాడు. ఇలాగే తన యుద్ధ నియమాలను అనుసరించి నిరాయుధులపైన కానీ, స్త్రీ పురుష సంగమం అంటే ఆడామొగ కానీ, అంటే శిఖండి లాంటి వాళ్ళు కానీ బాణములు ఎక్కువ పెట్టనని వ్రతాన్ని పట్టి శరీరములో ప్రతి అంగుళము అర్జునుడిచే సంధింపబడిన శరఘాతములతో రథము నుండి కిందికి ఒదిగి గుచ్చుకున్న బాణాలను అంపశయ్యగా మలుచుకున్నారు. ఇకపోతే పార్థుడు తన గాండీవంతో ఆలంబనం చేసి తల కింద దిండుగా చేసి అందరి యొక్క ప్రశంసలు పొందాడు. అంతేకాకుండా ప్రతిభాశాలైనటువంటి ఆ యొక్క అతను తాతగారికి దాహం దాహం నరిస్తే పాతాళ గంగని పైకి తెచ్చాడు. ఈ హఠాత్ పరిణామానికి కురు పాండవ యోధులందరూ ద్రోణ, కృప, అశ్వత్థామ, కృష్ణ, ధర్మరాజ పాండవులు సహితము యుద్ధాన్ని ఆపేశారు. కవచాలు తొలగించుకున్నారు. వృత్తాకారంగా ఏర్పడ్డారు. అశ్వుని వారికి సమర్పించారు. వారికి పెద్ద, వారందరికీ ఆయనే పెద్ద. ఇరు పక్షాలకున్న ప్రేమాభిమానాలే దీనికి తార్కాణం. స్థిర బుద్ధి గల భీష్మ పితామహుడు దక్షిణాయనమని గ్రహించాడు. అయితే తల్లి గంగ మానస సరోవరం నుంచి ఋషులను హంసల రూపంలో పంపించి ఇప్పుడు దక్షిణాయము తొందరపడద్దని చెప్పి సంకేత భాషలో తెలియజేసింది. 56 రోజుల ఉత్తరాయణం వైపు నిరీక్షణ. అప్పుడే విశ్వసహస్రనామ సారాయణ, ధర్మరాజు యొక్క సందేహాలు, అనేక ధర్మాలు కాని కాసి కాదు, కో ధర్మమున సర్వమత ధర్మాణ అధికో మత అనేటువంటి దానికి వివరణ, ఈ బోధ ఇవన్నీ జరుగుతాయి. ఈ బోధకు జరిగినట్టుగానే మనకి అంతకుముందు జరిగిన సంఘటన తలుచుకుంటే భీష్మార్జునుల భీషణ పోరు, ఆయుధము పట్టనని ప్రతిజ్ఞ చేసిన భగవంతునిచే ఆయుధము పట్టిస్తానని మానసికముగా ప్రతిన. భగవంతుడు ఆయన పట్ల అత్యంత ప్రీతి. ఎంత ప్రీతి అంటే ఆయన యొక్క ప్రతిన నెరవేరాలని రహస్యంగా తోడ్పడ్డాడు. అత్యంత వసుశక్తి ఉన్నటువంటి భీష్ముడిని తట్టుకోలేక ఇబ్బంది పడుతున్న అర్జునుని రక్షణ కోసం కృష్ణ పరమాత్మ కోపంతో ఒక్క ఉదుకున రథం దూకాడు. దూకి దగ్గరలో పడినటువంటి ఒక రథచక్రమునే చక్రాయుధంగా రథాంగపాణి అని చెప్పి వస్తుంది విశ్వాసనామ స్తోత్రంలో, అది చేతిలో ధరించాడు. వ్రతభంగము అయిందనుకున్నాడు. కానీ ఈ లోపల అర్జునుడు కూడా ఒకే ఒక్క దుముకు దుముకి కాళ్ళు పట్టుకుని, బావా ఇది నీకు తగదు, కారణం ఏమిటంటే నువ్వు అస్త్రము పట్టనని చెప్పావు, పట్టనని చెప్పినటువంటి వాడివి అస్త్రం పట్టి మాట తప్పితే చాలా కష్టం, తొందరపడద్దన్నాడు. అయినా ఆయన కోపంగా వస్తుంటే అక్కడ చాలా ఉత్కంఠమైనటువంటి స్థితి ఏర్పడింది. ఈ హఠాత్ పరిమాణానికి భీష్ముడు వృద్ధుడు, 85 సంవత్సరాలప్పుడు ఆ సమయంలో ఆయన ఉరికాడు. కొప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల కప్పిగునగా ఉరికిన ఓర్వకయుదరంబులోనున్న జగములు వ్రేగున జగతి కదలా.
చక్రంబు చేబట్టి చనుదెంచు రయమున పైనున్న పచ్చని పటముజార నమ్మితి నాలావు నగు బాటు చేయక, నమ్మితి నాలావు నగు బాటు చేయక మన్నింపుమని క్రీడి మరల దిగువా. కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్నుగాతు విడువ మర్జునయనుచు అద్విశక వృష్టి జరలి చనుదెంచు దేవుండు నాకు దిక్కు. మాత్రమేనండి పోతన గారి కవిత్వంలోని జారువాలైనటువంటి ఈ పద్యాన్ని కనుక మనం అర్థం చేసుకుంటే ఒక్కసారి ఎగిశాట, ఒక్క ఉరుకుతో ఆడి చెవికున్నటువంటి కుండలాల యొక్క కాంతంతా ఆకాశాన్ని కప్పేసేసింది. అది కడుపులో ఆ కదలికకి ఆయన కడుపులో ఉన్న జగాలన్నీ పేగు పేగున కదిలిపోతున్నాయి. చక్రంబు చేయబట్టాడంటే అక్కయ్య చెప్పాక ఇందాక రథాంగబాణి రక్షోభ్య, ఒక ఖాళీ రథ చక్రాన్ని తీసుకుని దాని చక్రంగా భావించాడు. పైనటువంటి ఉత్తరం జారిపోతుంది. ఈ రకంగా ఉంటే అర్జునుడు గట్టిగా కాళ్ళు పట్టుకుని, తొందరపడద్దు బావా, శపథం చేశావు ఆయుధాన్ని పట్టనని, నీ శపథాన్ని నువ్వు ఇబ్బంది పెట్టుకోకని చెప్పినా వినకుండా సింహం ఎలాగైతే ఏనుగు మీద లంఘిస్తుందో ఒక ఎగురు ఎగిరి ఆ యొక్క ఏనుగు యొక్క మెదడులో ఉన్న ముత్యాల కోసం ఎంత పారాడుతుందో ఆ రకంగా ఒక ప్రతిజ్ఞ, ఈరోజు నీ బాధ తొలగిస్తాను, ఈ భీష్ముడిని చంపేస్తాను, నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు అని చెప్పి అర్జునుడిని మరింతగా ఇచ్చేస్తుంటే, అలాంటి చేసేటటువంటి వాడు నాకు ఎంతగా ఆంతరంగికంగా నీ చేత నేను ఆయుధం పట్టిస్తానన్న నిశ్శబ్దపు ప్రతిజ్ఞని అంగీకరించావా, నన్ను కరుణించుటకు వచ్చావా అనేటువంటి భావాన్ని స్ఫురింపజేసేటువంటి ఈ పోతన గారి పద్యం చాలా గొప్పది. ఈ చిత్రే ఆఖరిలో అంపశయ్య మీద ఉన్నటువంటి ఆ యొక్క భీష్ముడికి మనస్సులో నాటుకుపోయింది. శరీరం నిండా సల్పాలు, ఆ శరతల్పం బెడ్ ఆఫ్ రోజెస్ అంతా బాగుంది, కానీ దిండు పెట్టాలి ఎలా? అప్పుడు దానికి సమర్థుడు ఒక్కడే, పార్థుడే. ఆయనే గాండీవాన్ని ఆలంబంగా పెట్టి తలగడ తయారు చేశాడు, గంగని తెచ్చాడు. ఈ కథ ముందే చెప్పాం. అప్పుడు ఆయన ఉత్తరాయణ పుణ్యకాలం వస్తూ వేస్తూ ఉండి ఎంతగానో ఎదురు తెన్నులు చూస్తున్నాడు. ఆయనకి తెలుసు మహామేధావి, దక్షిణాయనం నడుస్తుందని తెలుసు. అయినా మానస సరోవరం నుంచి మహర్షులు హంసల రూపంలో వచ్చి సంకేత భాషలో ఇంకా ఉత్తరాయణం రాలేదు అనేటువంటి విషయాన్ని తెలిపారు. కానీ ఈ లోపల ఆ భీష్మార్జునుల యుద్ధం అయిన తర్వాత చివరికి ఈ యొక్క నిర్యాణ ఘట్టం చాలా చాలా విశేషమైన ఘట్టం. ఆ అంటే మనిషి ఎలా పుట్టాడు, ఎలా పెరిగాడు, ఎలా తిరిగాడు అనే దానికన్నా కూడా ఎలా దాటాడు అంటే ప్రవృత్తి నివృత్తి మార్గాల్లో మనిషి దాటినప్పుడు వాడి యొక్క స్థాయి ఎలా ఉంది, అంటే అందరి చేత గుర్తింపబడ్డాడా? దానికి తగినట్టుగానే మనం విషయాన్ని గుర్తించుకోవాలి. ఆడిన మాట తప్పకూడదు, సత్యవాక్య పరిపాలన. అది పోతన గారి కవితలోదే సందర్భానుసారం చెప్తున్నాను. బలి వదాన్యతలు, బలి చక్రవర్తి రాక్షసుడైన అతనిలో ఉన్న సత్యనిష్టని మనం గుర్తించుకోవాలి. గురువు వద్దు, దానానికి వచ్చినటువంటి వాడు పొట్టివాడు కాదు, గట్టివాడు, వామనుడు, నిన్ను అత పాతాళానికి తొక్కేయడానికి వచ్చాడని చెప్పి ఇన్నిసార్లు చెప్పినా నేను అన్నమాట తప్పను అన్నాడు. అంటే ఆయన అన్నాడు, వారి యక్షులందు వైవాహికములందు చకిత గోకులాగ్ర రక్షణయందు ఆడి బొంకవచ్చు అధిపా అనగానే సందర్భాన్ని బట్టి నేను అబద్ధాలు ఆడతాయా అన్నాడు. గురువే ఆ మాట చెప్తే ఈయన తట్టుకోలేక ఈయనన్నాడు, ఏం సామాన్యవాడు వాడు కాదు అని చెప్పాడు వచ్చినవాడు. ఎవడు వచ్చి ఏమడిగినా నిరయంబైన నిబంధనంబైన ధరణీ నిర్మూలనంబైన కులాంతంబైన రాజ్యమున్ గీజ్యమున్ సతతమే కాయంబునాపాయమే అని ఇంకా చెప్పాడు. కారే రాజులు రాజ్యముల్ గలుగవే వారేరి సిరిమూట కట్టుకున్ పైకిన్ పోవచాలిరే ఉర్విపై పేరైనంగలదేశి విప్రభుకులన్ ఈరన్ కోర్కలే. కనుక ఎంతమంది మహనీయులు పుట్టలేదు, గిట్టలేదు, గిట్టిన వాళ్ళ పేరు ఎంతవరకు ఈ భూమి మీద నిలబడింది అని చెప్పి ఒక్క శిబి చక్రవర్తి మాత్రం చెప్పాడు. ఎందుకంటే ఆయన చేసి త్యాగనరతి ఇవాటి వరకు చెప్పుకుంటున్నాడు. ఈనాడు కూడా ఎంతమంది పుట్టారు, ఒక దీపపు దీనికి ఒక వర్షం రాకపోయి సూచించిన దీప పురుగులు కొన్ని కోట్లు పుడతాయి, కొన్ని కోట్లు పోతాయి. కానీ మానవ జీవితంలో సార్థకత అంటే ఎలా పుట్టాం, ఎలా పెరిగాం, ఎలా దాటాం కాదు, ఏం చరిత్రని సృష్టించి వెళ్ళాం అది ముఖ్యం. ఆ చరిత్రహీనుల్ని చరిత్ర కాదు, ప్రపంచం కాదు కదా, ఏ లోకాల్లో ఎవరు క్షమించరు అనేది వాస్తవం, అందరికీ అనుభవయోగ్యం కనుక ఈ రకంగా ఆయన చెప్తే చివరికి ఏమయ్యా ఆ విష్ణుమూర్తి అంతటి వాడి నా దగ్గరికి వస్తే అంతకన్నా అదృష్టం ఉందయ్యా. ఆదిన్ శ్రీ సతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై వినూత్న మర్యాదం ఎందు అట్టి శ్రీహరి కరంబు కిందుంట మీదైనాదుంట మేల్గాదే రాజ్యమున్ గీజ్యమున్ సతతమే కాయంబు నాపాయమే. అది సత్యనిష్ట. అది ఇక్కడ ఉదహరించాల్సినటువంటి అవసరం ఏమిటంటే, మానవుడు తన చేతలతోనూ మనస్యేకాం వచస్యేకాం కర్మణ్యేకాం అన్నట్టుగా మనం ఏ రకంగా బతికాం అని. అందువల్ల జీవన విధానంలో చతుర్విధ పురుషార్థాలు, ధర్మ, అర్థ, కామ, మోక్ష, అర్థవంతమైన జీవితాన్ని గడవాలి. ఆ గడిపేటప్పుడు కట్టెలు కొట్టి సంపాదించామా, కడుపులు కొట్టి సంపాదించామా అనేది ప్రతి వాళ్ళు తెలుసుకోవాలి కనుక దానికి తగినట్టుగానే ఆయన ప్రారంభం నుంచి జీవితంలో అడుగడుగున ప్రతి క్షణాన, అందుకే ఆ శయ్య మీద కూడా 58 రోజులు పడుకున్నాడు. మాఘమాస శుక్లపక్షం వచ్చింది, ఇక దేహాన్ని పరిత్యజించాలి. అతడు ధృతరాష్ట్రుని పిలిచాడు, రాజా, నువ్వు ధర్మార్థతత్వాలను తెలుసుకున్నావు, విశేషించి విద్వాంసులైనటువంటి భూసురోత్తముల్ని సేవించావు, శాస్త్రాధ్యయనం చేశావు. శోకింపదగిన కారణం ఎక్కడ ఏదీ కానరావటం లేదు. జాతస్య మరణం ధ్రువం ధ్రువో మృతస్య జననం అనుకుంటూ అజ్ఞానులు శోకమోహ సంతృప్తులైపోతారు. పాండవీయులు నీకు పుత్రసములు, వారు నీ ఆదేశాలు ఆవశ్యం శిరోధార్యం ఇస్తారు. ఈ తేడావాడ భేద దృష్టితోనే ఇంత తెచ్చుకున్నావు, ఇంత నష్టానికి కారకుడయ్యావు. నీ గురువు కుమారులు భగవంతుని మీద విముఖత వల్ల మరణించారు. అట్టి వారి కోసం నువ్వు ఎంత మాత్రం దుఃఖించనవసరం లేదని చెప్పి ఓదార్చి అప్పుడు చెప్పాడు, ఏం చెయ్యాలి, జరగాల్సింది ఏంటో చూడండి అని చెప్పారు. అప్పుడు కృష్ణ పరమాత్మ యొక్క అసలైన స్వరూపాన్ని అందరూ గ్రహించారు. ఆయన వేద పరిరక్షుడు, పరబ్రహ్మ, అపరశ్రేష్ఠి, అమర అటువంటి వారందరూ ఆయన్ని కొనియాడారు. ఈ రకంగా అంతకుముందు జరిగినటువంటి సన్నివేశాలను చేసుకున్నారు. పాండవులు చితి తయారు చేశారు. భీష్ముని శరీరం దహింపబడింది. అందరూ గంగా జలాలతో భీష్ముని జలాంజులు సమర్పించారు. ఆ సమయంలో గంగాదేవి సాక్షాత్కరించి శోక వ్యాకులై విలపిస్తూ భీష్ముని యొక్క సద్గుణాల్ని గానం చేయసాగింది. నా నందనుడైన భీష్ముడు యావత్ భూమండలంలో ఏకైక మహాపురుషుడు. ఆదర్శ వ్యవహారంతో, విలక్షణమైన బుద్ధితో, అంటే మౌన విలక్షణ జ్ఞాన విచక్షణ అన్నారు. ఆ రకంగా జీవితాన్ని కొనసాగించాడు. అతని యందు వినయాదులు అచంచలంగా గౌరవస్థానాన్ని సంపాదించుకున్నాయి. అతడు గురు వృద్ధ సేవకుడు, మాతాపితృ భక్తుడు, బ్రహ్మచర్య వ్రతం అలౌకికమైంది. గురువైన పరశురాముడంతటి వాడు అవతారపురుషుడైనా నా కుమారుణ్ణి పరాజితుడు చేయలేకపోయాడు. పృథ్వీ యందు భీష్మ సదృశ పరాక్రమశాలి మరొకడు లేడు. అట్టి పరాక్రమశాలి అయిన నా కుమారుడు చివరికి శిఖండి హస్తాలలో మరణించడం అత్యంత దుఃఖ విషయమని కూడా ఆక్రోశించింది. ఆ వియోగంతో మాత్రం నా హృదయం బద్దలవుతుంది. అంటే వాసుదేవ వేద వ్యాసాదులు ఆమెను ఊరడించి, దేవి, నీవు శోకించనవసరం లేదు. నీ కుమారుడైన భీష్ముడు ఉత్తమగతిని పొందాడు. నీ తనయుణ్ణి అంతం చేసిన వాడు శిఖండి కాదు, గుర్తుంచుకో, అర్జునుడు. అర్జునుడు అంటే ఎవరనుకున్నావు? మహేంద్రుడు కూడా నీ తనయుని సంహరించలేడు. అతడు తన ఇచ్ఛను అనుసరించే ఆయనంతట ఆయనే శరీరాన్ని చేయించాడు. కానీ ఎవరో దీనికి కారణభూతుడు అనుకోవటం అవివేకం, విమూఢత్వం. కరణం కారణం కర్త వికర్త గహనో గుహ అన్నారు. అందువల్ల కారణం మనకు తెలియదు. కానీ ఇలా ఓర్తంగానే గంగాదేవి శాంతించి వెళ్ళిపోయింది. అందరూ హస్తినకి వెళ్ళారు. ఈ ఉదాత్తమైన చరిత్ర విన్నా, చదివినా, దీన్ని ఆలకించిన, శ్రద్ధాసక్తులు చూపించిన ఆ భీష్మాష్టమి రోజున సమస్త జీవరాశులు వారు వీరు అని కాక స్త్రీ పురుష భేదము లేక ఎవరైతే ఆయనకి తర్పణం ఇస్తారో ఇహ పరాదుల్లో ముక్తినొస్తారు. ఈ అధ్యాయంలో ఉన్న త్యాగనిష్ట, ధర్మనిష్ట, వ్రతనిష్ట, ఈ నిష్టల్ని మనం ఆదర్శవంతంగా చేస్తే జీవితాన్ని సరిగ్గా దిద్దుకోగలుగుతాం. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం గర్వావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.